palnadu జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం తహసిల్దార్ కార్యాలయం దగ్గర కేఎల్ రావు పులిచింతల ముంపు ప్రాంతాల నివాసితులకు గృహ పట్టాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని అర్హులైన వారికి పట్టాలు పంపిణీ చేసిన సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పంపిణీ చేశారు. రాజులపాలెం మండలం చౌటపాపాయపాలెం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన సచివాలయాన్ని ప్రారంభించిన సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న ప్రభుత్వ అధికారులు, నియోజకవర్గ మండల గ్రామ నాయకులు, జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ధ్రువం ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో.
అంటే ప్రజలు 24లో జరిగిన ఎన్నికల్లో అందరికీ బుద్ధి చెప్పారు. నేను ఈ మాట జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అని 3 మాసాల్లోనే చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గొయ్యి జగన్మోహన్ రెడ్డి తవ్వుకొని కప్పేసుకుంటాడు అనే మాట అదే జరిగినటువంటి పరిస్థితి. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఒక దొంగల ముఠాలాగా దోచుకున్నారు ఈ రాష్ట్రాన్ని. ఒక దొంగల ముఠాలాగా దోచుకొని ప్రజల భూములు కూడా వాళ్ళ భూములు వాళ్ళకి హక్కు లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు తాతగారి సొమ్ములాగా. మళ్ళీ మనం చేసుకుంటాం. మీ అందరూ కూడా సహకరిస్తే ఈ గ్రామాల అభివృద్ధికి ఏదైతే నేను 89 నుంచి 2009 వరకు కూడా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశామో అదే స్థాయిలో ఇప్పుడు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి ఉపాధి కల్పనకి ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ తహసీల్దార్ గారిని పట్టాల పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టాల్సిందిగా కోరుతున్నాను. మాటలు మాట్లాడటానికి తప్ప ఒక్క తడి నీరు ఇవ్వడానికి కూడా చేతకాని వాళ్ళు వీళ్ళంతా మంత్రులు, అదొక ప్రభుత్వం. పోసుకోని మాటలు మాట్లాడటానికి మాత్రం పైనుంచి కింద దాకా ప్రతి ఒక్కరు మాట్లాడేటువంటి మాటలే, చేతగాని మాటలు. ప్రజాప్రతినిధిగా ఎన్నుకుంది నీకు ప్రజలకు సేవ చేయడానికి తప్ప పోసుకోని మాటలు మాట్లాడటానికి కాదు.
మెరుగు గోపాలరావు, మెరుగు నాగరాజు, వరికల సాంబశివరావు, కోట సంపూర్ణం, కోట సంపూర్ణం రాలేదా? రెడ్డిగూడెం సంబంధించిన వాళ్ళు కూడా రెడీగా ఉండండి. అల్లా జాను, మెరుగు శ్రీను.